మీడియా వైఫల్యం చెప్పాలి. ఎందుకంటే మీడియా ఎందుకు ఫోకస్ చేయలేకపోయింది? రాజకీయ ఎజెండాలతో మీడియాలు పనిచేస్తూ, పోనీ వైసీపీ హయాంలో ఐదేళ్లలో టీడీపీ వాళ్ళు వెళ్ళాలి కదా, హాస్టల్ దగ్గరికి వెళ్ళి చూపించాలి కదా, పోనీ పొలిటికల్గా చూపించాలనుకున్నప్పుడు పదహారు నుంచి అంటున్నారు, అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ కదా, అప్పుడు వీళ్ళు పట్టించుకోలేదు. అంటే ఏంటి, ఎక్కడో ఒకటి టోటల్ నలభై ఐదు, ఏడెనిమిది ఏళ్లలో నలభై ఐదు ఏముందిలే అంటారు. మామూలు మరణాల లెక్క అయితే అదే.
అవును.
కానీ ఒక సంక్షేమ హాస్టల్లో విద్యార్థి అంటే ఎంత వయసు వాళ్ళది?
అంతే. హ్మ్.
బిలో ట్వంటీ, అబౌవ్ టెన్ అంతే కదా.
హ్మ్. అవును.
పదేళ్ల పైన ఇరవై ఏళ్ల లోపు అంటే నలభై ఐదు జీవితాలు. అంటే ఒక్కొక్కళ్ళకి డెబ్బై ఎనభై ఏళ్ల ఆయుష్ లెక్కేసుకున్న అంత ఆయుష్ నిర్లక్ష్యం కారణంగా కోల్పోవడం. ఇప్పుడు సాధారణంగా ఒక కాన్సెప్ట్ ఒప్పుకోవాలి, అనారోగ్యం, తీవ్రమైన అనారోగ్యాల పాలయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని మనం చేయగలిగింది ఏం లేదు, అది మన కుటుంబాల్లోనైనా ఏ కుటుంబాల్లోనైనా సాధ్యమైనంత వరకు బ్రతికించడానికి ప్రయత్నిస్తారు, ప్రాణాలు కోల్పోవడం.
అవును.
అలా కాకుండా పేదరికం కారణంగా చనిపోయినట్టు అంటే ఇక్కడ సంక్షేమ మనం తల్లి తండ్రి తర్వాత గురువు స్థానం ఇస్తాం. ఇక్కడ మూడు స్థానాలు హాస్టల్కే చెందుతాయి. ఎందుకని? తల్లి తండ్రిని వదిలిపెట్టే హాస్టల్లో ఉంటున్నారు. గురువు గారు కూడా ఆ హాస్టలే, ఎందుకు? పాఠాలు అక్కడే కదా చదువుకునేది, నేర్చుకునేది.
అవును.
ఇంత కీలకమైన బాధ్యత ఉన్నప్పుడు తన బిడ్డల కంటే ఎక్కువ చూడాలి ఆ పిల్లల పట్ల. ఆ హాస్టల్ల నిర్వాహకులు తమ బిడ్డల కంటే ఎక్కువ చూడాలి. వెరీ సింపుల్ అండి. ఇప్పుడు మేము ట్యూటోరియల్స్ చెప్పేవాళ్ళం, ట్యూషన్స్ చెప్పాం. నా టెన్త్ క్లాస్ అప్పటి నుంచి నేను చెప్తూ వచ్చాను, ఇంటర్మీడియట్ డిగ్రీలో కూడా. దాదాపు డిగ్రీ అయిపోయాక కూడా two year three two three years టోటల్గా ప్రొఫెషన్లో ఉన్నాను. టూ ఇయర్స్ కంటిన్యూగా ఉట్టి ఎడ్యుకేషన్ చేస్తూ తర్వాతన జర్నలిజం చేసేవాడిని, ఈనాడుకి చేసేవాడిని. ఆ తర్వాత సిటీ కేబుల్లోకి వెళ్ళాక కూడా పొద్దున పూట ట్యూషన్స్ చెప్పి వెళ్ళేవాడిని. ఒక ఏడాది పాటు చేశాను. ఇక తర్వాత కుదరక రెండో ఏడాది నుంచి ఆగిపోయి అప్పటికి ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకి చెప్పేవాడిని. అయితే ఎప్పుడైనా సరే అనారోగ్యం ఆ పిల్లలకి సంబంధించి వాళ్ళు రెగ్యులర్గా బాగా చదివేటటువంటి వాళ్ళు, యాక్టివ్గా ఉండేవాళ్ళు ఇన్యాక్టివ్గా ఉన్నా, లేదంటే కనుక వాళ్ళ హెల్త్ కండిషన్లో ఏమన్నా లోపం ఉన్నా మేనేజ్మెంట్ నోటీస్కి తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి మాట్లాడమని చెప్పడం, వస్తే నా చేతనే వాళ్ళు చెప్పించేవాళ్ళు ఏంటనేది, లేదా నేను ముందు వాళ్ళతో మాట్లాడి అసలు ఏంటి ఆ పిల్లల కండిషన్ అనేది కనుక్కునేవాడిని. కొంతమంది చిన్న వయసులోనే ప్రేమల ఆలోచనలు, అట్లాంటి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి మార్చడం ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాసుల్లోనే. అట్లాగే కొంతమంది వచ్చేటప్పటికి ఇంట్లో అమ్మా నాన్నల గొడవల కారణంగా మానసికంగా నలిగిపోయేటటువంటి వాళ్ళు. మరికొంతమంది తండ్రి తాగొచ్చి ఇంట్లో రోజు కొడతా ఉంటుంటే ఆ సైకలాజికల్